గౌతమ బుద్ధుడు అనేటువంటి వ్యక్తి ఏ రోజు బుద్ధ మతాన్ని స్థాపించలేదు. ఆయనకు ఇప్పుడున్నటువంటి బౌద్ధ మతానికి సంబంధం లేదు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయిన చాలా కాలానికి బౌద్ధ మతం ప్రారంభమైంది. అలాగే మనం చూస్తున్నటువంటి ఇప్పుడు మనం చూస్తున్న బుద్ధుడి ఫోటోలన్నీ అవి బుద్ధుడివే కావు. ఆయన వెళ్ళిపోయిన 150 సంవత్సరాల నుంచి 200 సంవత్సరాల మధ్యలో ఇలా ఉండని ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు అని కూడా ఊహించి గీసినవే తప్ప ఆ చిత్రాలన్నీ బుద్ధుడివే, గౌతమ బుద్ధుడివే అని కూడా చెప్పలేం. అలాగే గౌతమ బుద్ధుడు ఏ రోజు సనాతన ధర్మాన్ని వ్యతిరేకించలేదు. ఆయన జన్మతః క్షత్రియుడు. తపస్సు చేత, జ్ఞానం చేత వైదికత్వంలో బ్రాహ్మణత్వాన్ని పొందినటువంటి వ్యక్తి. అలాగే ఆయనకు వారి క్షత్రియ రాజ్యంలో ఉన్నప్పుడు ఆయనకి గాయత్రి అనుష్ఠానం కూడా అయ్యింది. దీనికి సంబంధించినటువంటి విషయం వారి చరిత్ర గ్రంథాల్లో స్పష్టంగా ఉంది. కావున గౌతమ బుద్ధుడైనటువంటి వ్యక్తి ఏ రోజు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆయన పూర్తిగా వేదాంతివాది.